హాయ్ అండి, అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ముందు రోజు నైట్ పూజా సామాగ్రి అంతా రెడీ చేసుకుని పెట్టుకుంటున్నామండి. అన్ని వీడియోలో చూపిస్తున్నాను. పీట, కొత్త పీట, లక్ష్మీదేవి ఫోటో, పూజ సామాగ్రి కావాల్సిన అగరబత్తులు, వత్తులు, ఎండు ఖర్జూరం, చెక్క అన్నీ రెడీగా పెట్టుకున్నామండి. 5 రకాల పళ్ళు, కొబ్బరికాయ, తమలపాకులు, అరటి పళ్ళు, జాకెట్ ముక్కలు, గాజులు, చీర, శుభ్రంగా కడిగి పెట్టుకున్న వెండి సామాగ్రి అండి. బొట్లు పెట్టి రెడీగా ఉంచుకున్నాం, కంగారు లేకుండా ఉంటుంది కాబట్టి. ఇత్తడి సామానం అండి, అరిటాకులు, కమల పువ్వులు, ప్లాస్టిక్ దండలు గుమ్మానికండి. తులసి కుండి తీసుకున్నామండి, తులసి మొక్కలు తీసుకున్నాం కొత్తగా వేసుకోవడానికి. ఆల్రెడీ మాకు ఉన్నదండి, మా ఊర్లో వదిలేసి వచ్చాం, తెచ్చుకోలేదు, అందుకే కొత్తగా వేద్దామని తెచ్చుకున్నాం. వెనకాల బ్యాక్గ్రౌండ్ కట్టానండి, మీషోలో ఆర్డర్ పెట్టాము. ఇదైతే చాలా బాగా వచ్చింది, బాగుందండి, చాలా లెంత్ అయితే ఉంది. చూడండి, దాన్ని ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. చాలా పెద్దగా ఉందండి, బాగుంది. ఇది నైటే గోడకి ఫిట్ చేసేసుకుంటున్నామండి. మా పాప హెల్ప్ చేస్తుంది. నైట్ టైం 11 అవుతుంది. కొద్దిగా సామాను అన్నీ కూడా ముందుగానే రెడీగా పెట్టేసుకుంటున్నామండి. పొద్దుటే లేసి కంగారు లేకుండా పూజ లేట్ అవ్వకుండా చేసేసుకోవడానికి గోడకైతే ఫిట్ చేస్తాం. చాలా బాగుందండి, నేను అనుకున్న దానికంటే బాగానే వచ్చింది. ఈరోజు ఇండిపెండెన్స్ డే కదండి, వైట్ డ్రెస్ వేసుకెళ్ళింది స్కూల్కి. ఇంకా డ్రెస్తో ఉండిపోయింది, పనులన్నీ సాయం చేస్తుంది. గుమ్మానికి ప్లాస్టిక్ దండలు తెచ్చాం కదా, ఇప్పుడే కట్టేస్తాం. నైట్ 11 అవుతుందండి. సగం పని అయితే పూర్తయింది, ఇంకా చాలా పని ఉంది. పాపం కడుతుంది, ఊడిపోతుంది, మళ్ళీ పెడుతుంది. చాలా అయితే సాయం. చక్కగా గడపకి పసుపు రాస్తున్నానండి. బొట్లు పెట్టేసుకుంటే పని అయిపోతుందని రాసాను, బొట్లు పెట్టేస్తున్నాను. పసుపు రాసేసుకున్నాను కదండి. కుంకుమ, పొడి కుంకుమ అయితే మనకి కరెక్ట్గా రాదు, అదే కుంకుమలో కొంచెం వాటర్ వేసి పెడితే బాగా వస్తుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి టైం 12 అవుతుందండి. తొందరగా పడుకుంటే తొందరగా లేద్దామన్నా మనకు. కుంకుమతో బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. వరిపిండితో ముగ్గు వేస్తున్నాను పైన. రాత్రిపూట ఎంత వీలైతే అంత కావాల్సిన సామాగ్రి అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకుంటే సగం హాయిగా ఉంటుందండి. ఒక గంట పడుకున్నాను అంతే, మెలకువ వస్తుందండి. 3 అయిపోయింది టైం. చూసారు కదా, ఇప్పుడు మొదలెడతాను కానీ అప్పటికి పనులు అవ్వని చెప్పి హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు కూడా ఇంట్లో లేరండి. పాప ఆ టైంలో లేవాలంటే లేవలేదు, చిన్నపిల్ల కదా. తుడిచేస్తున్నానండి, ఇల్లంతా శుభ్రం చేసేస్తున్నాను. చూసారు కదండి, చీకటిగా ఉంది, కరెంటు పోయింది.
కరెక్ట్గా 10 నిమిషాల పైన కరెంటు పోయిందండి, ఇల్లంతా చీకటిగా ఉంది.
నాకు టైం వేస్ట్ కూడా అవుతుంది కరెంట్ పోవడం వల్ల.
పెద్ద వాకిలి కదండి, టైం పడుతుందని నైటే కడిగేసుకుని ముగ్గులు పెట్టేసుకున్నాను. కింద అయితే కల్లాపి చల్లాలండి. కింద వాకిలి ఉందండి, వాకిల్లో అయితే పేడ కలాపి వేయాలి. ఇక్కడ దగ్గరలోనే గేదెలు ఉన్నాయి.
పేడ కలాపి అయితే వేసానండి.
కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళాలండి.
కొద్దిగా ఆరితే ముగ్గు పెట్టడానికి బాగుంటుందని చెప్పేసి లోపల స్నానం చేసేద్దామని స్నానం అయితే చేసాను. ఇప్పుడు టైం అయితే 4:30 అయ్యింది. స్టవ్ అయితే శుభ్రంగా క్లీన్ చేసుకున్నానండి నైటే. మళ్ళీ ఒకసారి తుడుస్తున్నాను. పసుపు రాసి బట్టలు పెట్టేసుకుంటే వంట చేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి పసుపు రాసి బట్టలు పెట్టి.
మా స్టవ్ అయితే పాతదేనండి, కొత్తగా అయితే ఏమీ లేదు. నేను లేవగానే ఒక గ్లాస్ పప్పు, శనగపప్పు నానబెట్టానండి. నానితే కొంచెం తొందరగా ఉడుకుతుంది కాబట్టి నానబెట్టేసుకున్నాను. కుక్కర్లో పెట్టుకుంటే మనకి తొందరగా అయిపోతుంది, రెడీ అయిపోతుంది. తోపుకి చింతపండు పులిహోరకి నానబెట్టుకుంటున్నానండి. మనకి ఈజీగా గుజ్జు వచ్చేసింది కదా తొందరగా నానితే అని చెప్పేసి వాటర్ పోసి ఒకసారి కడిగేసుకుంటే బాగుంటుందండి. కడిగేసాక వాటర్ పోసి నానబెట్టేసుకున్నానండి. నైట్ నానబెట్టిన శనగలు, గార్లికి బూర్లకి మినపప్పు. కరెంట్ కుక్కర్లో రైస్ పెట్టేస్తే మనకి టైం సేవ్ అవుతుందని చెప్పి కరెంట్ కుక్కర్లో పులిహోరకి రైస్ అయితే కడిగేసి పెట్టేస్తున్నానండి. గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ పోస్తే సరిపోతుంది, రైస్ మనకు బాగా ఉడుకుతుంది. నైట్ మెట్ల మీద ముగ్గులు అయితే పెట్టలేదండి, అటు ఇటు తిరిగితే ముగ్గులు చెరిగిపోతాయి అని చెప్పి ఇప్పుడైతే పెట్టేసుకుంటున్నాను. మొత్తం అంతా కూడా ముగ్గులు పెట్టేసాను కదా, ఇప్పుడు వీడియో తీస్తున్నానండి. బయట పేడ కలపి ఒకట్లో ముగ్గు పెట్టేసరికి ఆల్మోస్ట్ వెలుగు వచ్చేసిందండి. వాకిలి అయితే పెద్దగా ఉంటుందండి. ముగ్గులు చూసారుగా ఎలా ఉన్నాయో, పెట్టి పెట్టి నడుము కూడా నొప్పి వస్తుందండి ముగ్గులు పెట్టడానికి. ఇదైతే మా వాకిలండి. ముగ్గులు పెట్టేసాను, వెలుగు వచ్చింది. ఇంకా లోపల వంటలు అవుతున్నాయి. వంటలన్నీ అయిపోయినాయండి. అమ్మవారిని సర్దేసుకున్నాం. ఒకటొకటి విడివిడిగా చూపించాలంటే చాలా టైం పడుతుంది, పూజకి లేట్ అయిపోతుందని చెప్పి ఒకసారి అన్నీ సర్దేసుకున్నామండి. సర్దేసుకుని పూజ అయితే చేసేస్తున్నాను, మొదలు పెట్టేసుకున్నాను. అమ్మవారి ఫోటో అండి, తోరణాలు, అరటిపళ్ళు, వినాయకుడికి తాంబూలం, దీపాలు, నైవేద్యాలు, పులిహోర, దద్దోజనం, పరమాన్నం, పాలు, పానకం, కలిసం, అమ్మవారికి తాంబూలం, చీర, పత్రి, తమలపాకులు, వాయినాలు ఇవ్వడానికి తమలపాకులు, తాంబూలం రెడీ చేశానండి. బూరెలు, గారెలు, శనగలు, అప్పాలు, పాలకాయలు, గాజులు, శనగలు నానబెట్టిన పళ్ళు అన్ని.
పూజ అయితే ఏ ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా అయిపోయిందండి. హారతి ఇస్తున్నాను. ముందు గణపతి పూజ చేసుకున్నాను, కలశ పూజ, లక్ష్మీదేవి వ్రత బుక్ మొత్తం అంతా పూర్తిగా చదివేసుకున్నాను.
కొన్ని కారణాల వల్ల అయితే మేము ప్రస్తుతానికి మా అమ్మగారి ఊర్లో ఉంటున్నామండి. మా సొంత ఊర్లో ఉండట్లేదు. అందువల్ల ఇక్కడ ఉన్న సామాన్లతోని కొద్దిగా నాకు వీలైనంత మట్టికి మాత్రం పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నానండి.
ఈ పూజా విధానం, పిండి వంటలు అన్నీ మా అత్తగారు చెప్పిన ప్రకారంగా ఆనవాయితీ ప్రకారంగా చేసుకుంటున్నామండి. ఇప్పుడైతే చాలా చాలా వెరైటీలు, బొమ్మలు, చీరలు అన్నీ కట్టుకుంటున్నారు చాలామంది. కానీ మాకు ఫస్ట్ నుంచి ఏ రకంగా ఆనవాయితీ అయితే ఉన్నదో ఆ రకంగా చేసుకుంటున్నామండి. మాకు 5 రకాల పిండి వంటలు. ఊళ్ళోనే మా మరదలు ఉంటుంది కాబట్టి పిలిచానండి. తోరణాలు అయితే కడుతుంది పేరెంటాలకి. మా మేనకోడలు నా ఒళ్ళో కూర్చుందండి. ఒక్కొక్కరికి తాంబూలాలు ఇచ్చేస్తున్నానండి. గంధం పూసి బొట్టు పెట్టి అక్షింతలు ఇస్తున్నానండి నన్ను ఆశీర్వదించడానికి. తాంబూలంలో ఏమేమి పెట్టానంటే అండి, జాకెట్ ముక్క, 2 తమలపాకులు, 2 అరటి పళ్ళు, తోరణం, ఎండు ఖర్జూరం, గాజులు, చిల్లర కాయిన్ అండి. ఒక్కొక్కరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నానండి. వాళ్ళకి ఫస్ట్ కాళ్ళకి పసుపు రాసి గంధం పెట్టి కుంకుమ పెట్టి వాయనం ఇస్తున్నానండి. ముగ్గురికి ఇచ్చానండి. ఇచ్చినమ్మ వాయనం, తీసుకుంటున్నమ్మ వాయనం అని చెప్పుకుంటున్నామండి. ఆశీర్వాదం తీసుకున్నానండి. ఫస్ట్ ముగ్గురు పెద్దవారికి ఇచ్చానండి. ఇప్పుడు మా మరదలకు కూడా తాంబూలం ఇస్తున్నానండి. కాళ్ళకి పసుపు రాసాను, గంధం పూసి కుంకుమ బొట్టు పెట్టానండి. మా పాప వీడియో తీస్తుంది, నాకు కుంకుమ పెట్టిందండి. తాంబూలం ఇచ్చేస్తున్నాను. మధ్యలో మా ఆయన గారు ఎంట్రీ ఇచ్చారు, షర్ట్ కూడా వేసుకోలేదు, ఏమీ అనుకోకండి వీడియో చూసిన వాళ్ళు. మా మరదలు చిన్నది కాబట్టి నేనే ఆశీర్వదిస్తున్నానండి. ఇంకా చివరిగా ఈవిడికి ఇస్తే తాంబూలం ఇచ్చేసినట్టేనండి. టైం 12:30 కావస్తుంది. ఇంకా ఉదయం నుంచి ఏం తినలేదు కాబట్టి పూజ గురించి టెన్షను అన్నీ ఉండడం వల్ల ఆకలి కూడా వేయట్లేదండి. తాంబూలాలు అయితే ఇవ్వడం జరిగింది. తాంబూలాలు ఇస్తాను. పూజ సంపూర్ణంగా ఏ ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా జరిగిందండి. మా చిట్టి తల్లి ఫస్ట్ ఏదో అనుకుని చేయి చూడండి ఎలా చాపిందో, కడుతున్నాను, కట్టించుకుంటుంది. లాస్ట్కి వచ్చేసరికి ఏం చేస్తున్నాను అని చేయి వెనక్కి లాగేసుకుంది. మా పూజ అయితే అయిపోయిందండి. సాయంత్రం పూజ కూడా చేసుకున్నానండి. ఇప్పుడు గుడికి వెళ్ళాలి. అందరికీ మరొకసారి శ్రావణ మాస వరలక్ష్మి వ్రతం.